నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు కుల్ఫీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ రెసిపీలో నేను పంచదార కానీ క్రీములు కానీ ఏమీ వాడట్లేదు. ఇంట్లో ఉండే వాటితోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒకవేళ అవి ఇంట్లో లేకపోయినా బయట కొనుక్కు తెచ్చుకోవాలన్నా కూడా పల్లెటూరులో కూడా చాలా ఈజీగా దొరికే వాటితో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మరి దీనికోసం ముందుగా స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని దాంట్లో కొన్ని నీళ్లు పోసుకుని ఇలా మరుగుతున్నప్పుడు ఒక అర లీటర్ పాలు వేసుకోండి. ఫుల్ క్రీమ్ మిల్క్ కానీ గేదె పాలు కానీ వేసుకుంటే ఈ కుల్ఫీ టేస్ట్ బాగుంటుంది. రెండు మూడు సార్లు దీన్ని శుభ్రంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా పొంగులు వచ్చేంత వరకు కూడా మరగనివ్వండి. ఇలా మరిగిన తర్వాత ఒక బౌల్లోకి ఒక పది లేదా పదిహేను వరకు కూడా జీడిపప్పులను వేసుకుని ఈ జీడిపప్పులు ములిగేంత వరకు కూడా ఈ వేడున్న పాలని వేసుకోండి. మీ దగ్గర ఆల్రెడీ ముందుగా కాచిన పాలను ఉంటే వాటిని మరిగించుకుని దీంట్లోకి వేసుకోండి. ఈ దీన్ని పక్కకు పెట్టేసుకుని ఈ పాలని మరొక ఐదు నిమిషాల పాటు ఇంకొంచెం చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకుని ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వండి. అన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పుల్ని వేసుకుని దీంట్లోకి స్వీట్నెస్ కోసం నేను అరటిపండు వేస్తున్నానండి. ఈ రెండింటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అరటిపండు బదులు కావాలి అనుకుంటే ఖర్జూరం కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కాచుకుని చల్లారి పెట్టుకున్న పాలన్నింటిని కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇలాంటి కుల్ఫీ మౌల్స్ ఉంటే దాంట్లో వేసుకోవచ్చు. అవి లేకపోతే మన దగ్గర చిన్న చిన్న గ్లాసెస్ ఉంటాయి కదండి, టీ గ్లాసులు అంటారు, వాటిని తీసుకుని దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నది అంతా కూడా వేసేసుకోండి. అరటిపండు ఫ్లేవర్ నచ్చలేదు అనుకున్న వాళ్ళు ఖర్జూరంతో రీప్లేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా గ్లాస్లోకి వేసుకున్న తర్వాత పైన ఒక సిల్వర్ ఫాయిల్ పెట్టుకోండి. సిల్వర్ ఫాయిల్ లేకపోతే ఒక కవర్ పెట్టి దానికి ఒక చిల్లు పెట్టుకుని ఇప్పుడు ఐస్ క్రీమ్ స్టిక్ని పెట్టేసుకోవచ్చు. ప్లాస్టిక్ కవర్ పెట్టుకుంటే కవర్ జరగకుండా ఉండడం కోసం చుట్టూరు రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోండి. అదే కనుక ఇలాంటి ఒక మౌల్స్ ఉంటే మౌల్స్లోకి ఇవన్నీ కూడా పూర్తిగా ఫిల్ చేసేసుకుని కావాలనుకుంటే సన్నంగా తురుముకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా దీంట్లోకి వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూతలు పెట్టేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఒక ఎనిమిది గంటలు కానీ లేకపోతే ఒక నైట్ అంతా కానీ ఫ్రీజర్లో పెట్టేసుకోండి. నెక్స్ట్ డే మనం తీసుకుని చూసుకుంటే ఇలా చక్కగా అవి ఫ్రీజ్ అయిపోయి ఉంటాయి. ముందు మనం గ్లాస్లో పెట్టాం కదా, దాన్ని తీసుకున్నామండి. ఇప్పుడు ఈ సిల్వర్ ఫాయిల్ అంతా కూడా తీసేసుకుందాం. ఇప్పుడు ఈ గ్లాస్ని రెండు మూడు సార్లు చేతులతో చూపిస్తున్న విధంగా అటు ఇటు రఫ్ చేసినా పర్వాలేదు, లేదంటే ఒక నిమిషం బయట ఉంచేసినా పర్వాలేదు, లేదంటే పిల్లలు కంగారు పడితే కనుక ఒక బౌల్లోకి వాటర్ పోసుకుని ఈ గ్లాసు జస్ట్ ఒక ఇరవై సెకండ్ల నుంచి ముప్పై సెకండ్ వరకు కూడా అలా నీటిలో పెట్టుకుని ఆ తర్వాత తీసేసుకుంటే చాలా చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది.
గ్లాస్ని ఒక ముప్పై సెకండ్లు ఉంచిన తర్వాత నేను తీస్తున్నాను చూడండి, ఎంత ఈజీగా ఉడొచ్చేసిందో. చూసారు కదా, మనం ఇంట్లో ఎంత హ్యాపీగా షుగర్ వాడకుండా, ఎటువంటి క్రీమ్లు వాడకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం టేస్టీగా అండ్ హెల్తీగా కుల్ఫీని తయారు చేసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.